Please do subscribe to Prajabheri News Channel.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు పూర్తయితున్నప్పుడు కూడా ఇంతవరకు విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క కొనసాగుతూ ఉంది. తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే విద్యా వ్యవస్థను బాగు చేస్తామని చెప్పేసి అనేక మాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వ విద్యను మొత్తం ధ్వంసం చేస్తూ, ఈరోజు కార్పొరేట్ విద్యకు కొమ్ము కాస్తూ, కార్పొరేట్ ప్రైవేట్ యూనివర్సిటీ ఇన్స్టిట్యూషన్స్కు పర్మిషన్ ఇచ్చి ఈరోజు ప్రభుత్వ విద్యా విధానాన్ని మొత్తం ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఒక తెలంగాణలో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఫీజుల నియంత్రణ చేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎల్కేజీకి లక్ష రూపాయల ఫీజు తీసుకుంటున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోనటువంటి పరిస్థితి కూడా ఒక పక్క కొనసాగుతూ ఉంది. ఈరోజు పంతొమ్మిది నెలల కాలం పూర్తయినప్పుడు కూడా ఈరోజు విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలను ఎవరికి చెప్పుకోవాలో తెలియని ఒక దుస్థితిలో ఈరోజు పాలన కొనసాగిస్తున్నాడు. కనీసం ఈరోజు విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించకుండా, విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మేము ఏం చెప్తున్నాం, తక్షణమే విద్యారంగానికి ప్రత్యేక మంత్రిని కేటాయించాలి, అదేవిధంగా ప్రభుత్వ విద్యా విధానాన్ని బలోపేతం చేయాలి, అదేవిధంగా ప్రైవేటు పాఠశాలల్లో కళాశాలల్లో ఉన్నటువంటి ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నారాయణ చైతన్య లాంటి కార్పొరేట్ కళాశాలని పారదోయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు నెలకొడతా ఉంది. ఈరోజు అనేక హామీలు ఇచ్చారు, ఈ యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు మేము భర్తీ చేస్తామని చెప్పేసి మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు కనీసం ఈరోజు నిరుద్యోగులను పట్టించుకోకుండా పట్టించుకోని పరిస్థితి కూడా కొనసాగుతా ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఈ యొక్క రాష్ట్రంలో ఎంఈఓ పోస్టులు కావచ్చు, డిఈఓ పోస్టులు, ప్రిన్సిపాల్ పోస్టులు, టీచర్ పోస్టులు, అనేక రకాలుగా అనేక పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు కూడా ఆ పోస్టులను భర్తీ చేయడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో అన్ని రకాల పోస్టులను భర్తీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కొడపంగి నాగరాజు, పీడీఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిజామాబాద్ జిల్లా నీలం రామచంద్రయ్య భవన్లో ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించకుండా గత పద్దెనిమిది నెలలుగా తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ఇవాళ రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి బకాయిలు కానీ, స్కాలర్షిప్ బకాయిలు కానీ విడుదల చేయకుండా తీవ్రంగా నిర్లక్ష్యానికి పాల్పడుతూ ఉంది. దీనిలో భాగంగానే పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీగా డెబ్బై రెండు గంటలు బంద్ చేపట్టినప్పటికీ కూడా కనీసంగా ప్రభుత్వం మీద కనీసమైనటువంటి ఒక చలనం కల్పించ కనిపించడం లేనటువంటి ఒక పరిస్థితి ఉంది అనేటువంటిది పీడిఎస్యుగా మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పేద విద్యార్థులు ఇవాళ పథకం మీద ఆధారపడి ఉన్నత విద్యను అభ్యసిస్తూ ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అట్లాంటి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఇవాళ రిలీజ్ చేయకపోవడం అంటే ఇవాళ పేద వర్గాల పిల్లలను నువ్వు ఉన్నత విద్యకు దూరం చేయడమే అనేటువంటి విషయాన్ని కూడా పీడిఎస్గా బలంగా అభిప్రాయపడతా ఉన్నాం. ఇవాళ అంతేకాదు, రియంబర్స్మెంట్ పథకాన్ని వాళ్ళ ఎత్తివేసే కుట్ర కూడా ఇవాళ రేవంత్ సర్కార్ ఇవాళ పాల్పడుతూ ఉంది. తక్షణమే అట్లాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలను ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని పీడిఎస్యు కోరుతా ఉంది. మరొక వైపు గురుకులాల ఆత్మహత్యల మీద, వాటిల్లో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ మీద జాతీయ మానవ హక్కుల సంఘం తీవ్రంగా స్పందించినా కూడా ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదు. తక్షణమే ఇవాళ రేవంత్ సర్కారు స్పందించి మొత్తం అన్ని గురుకులాలను ఇవాళ ఎట్లయితే వాళ్ళ సంక్షేమ హాస్టళ్లను అన్ని ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్స్, ఇతర గ్రూప్ వన్, గ్రూప్ టూ ఆఫీసర్లను కేటాయించి ఇవాళ ఇన్స్పెక్షన్ చేయాలనేటువంటి పద్ధతిలో వాళ్ళు అనుకున్నారో ఎక్కడ కూడా అది క్షేత్రస్థాయిలో అమలు కావట్లేదు. మరోవైపు గురుకులాలన్నీ కూడా ఇవాళ అద్దె భవనాల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి, అనేక రకాల సమస్యల మధ్యలో ఇవాళ విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. తక్షణమే అన్ని రకాల హాస్టళ్లను నెలకొన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థులకు సంబంధించినటువంటి డైట్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో తక్షణమే వాటిని విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే విశ్వవిద్యాలయాల్లో పేరుకుపోయినటువంటి సమస్యలు పరిష్కరించాలి. వాళ్ళ జాబ్ క్యాలెండరు ప్రకటించి వాళ్ళు దాన్ని అమలు చేయకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో తక్షణమే వాళ్ళ వాటిలో పేర్కొన్నటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్కు షెడ్యూల్ వేయాల్సిందిగా ఈ సందర్భంగా పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.